Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే మష్రూమ్స్ కర్రీ చూపిస్తున్నాను. దాని ప్రాసెస్ అంతా చూసేయండి. ముందుగా మనకు మష్రూమ్స్ కావాలి. మేమైతే ఒక ప్యాకెట్ మష్రూమ్స్తో అయితే కర్రీ చేసుకుంటున్నాము. టమోటాస్ ఇంకా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి ముందు. ఇంకా దీంట్లోకి దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు కావాలి. ముందుగా మష్రూమ్స్ పైన ఉన్న మట్టి లాంటిదంతా తీసేసుకోవాలి. చిన్న లేయర్ లాగా వచ్చేస్తుంది, మళ్ళీ ఎక్కువ తీయకండి. ఇక్కడైతే మా వదిన మొత్తం ప్రాసెస్ చేస్తున్నారు. నేను ఎప్పుడు తినలేదు, నా కోసం చేస్తున్నారు ఈరోజు. చూపిస్తున్నలాగే తీయండి, ఎక్కువ తీసేయకండి. తర్వాత 2 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పెద్దవైతే ఒక 3 పీసెస్ 4 పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవచ్చు. ఇవి చిన్నవి కాబట్టి ఒక 2 పీసెస్ లాగే కట్ చేస్తున్నాం ఇక్కడ. నీళ్ళు తీసుకొని దాంట్లో ఉప్పు వేసుకోవాలి. ముందు రా సాల్ట్ వేసేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. మష్రూమ్స్ కట్ చేసేసి మొత్తం అయితే కట్ చేసేసి ఉప్పులో నానబెట్టుకున్నాము కొద్దిసేపు, నీసువాసన ఏమైనా ఉంటే పోతుందని చెప్పేసి. తర్వాత అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాము. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇంకా ఈ మష్రూమ్స్ నీళ్ళల్లోంచి తీసేసి డైరెక్ట్ పెనంలో వేసేసుకొని కలుపుకోవాలి ఒకసారి. మేము తీసుకున్న ప్యాకెట్ మష్రూమ్స్కి అయితే ఈ కొంచెమే వచ్చేసిందండి, వేస్ట్ ఎక్కువ ఏం రాలేదు. మష్రూమ్స్ ఒక 2 మినిట్స్లోనే కలర్ చేంజ్ అయిపోతుంది పెనంలో, ఎక్కువ వేపుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగానే కలర్ చేంజ్ అవుతుంది. తర్వాత అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకా అదే పెనం పెట్టుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇంకా బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేస్తున్నాం ఇక్కడ. ఇంకా ఆనియన్స్ వేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్ బాగా వేపుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక ప్యాకెట్ కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఎక్కువైతే ఇంకొక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత అయితే టమోటాస్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అయితే సాల్ట్ యాడ్ చేస్తున్నాము. సాల్ట్ వేసుకోవడం వల్ల తొందరగా టమోటా అయితే మగ్గుతుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే.
ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నామంటే టమోటా బాగా మగ్గిపోతుంది. టమోటో బాగా ఉడికిపోయింది. హై ఫ్లేమ్ పెట్టకండి, ఎందుకంటే టమోటా మాడిపోతుంది. లో ఫ్లేమ్లోనే ఉడికించండి టమోటోని. తర్వాత అయితే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి అయితే యాడ్ చేయాలి దీంట్లో. 1 టేబుల్ స్పూన్ వరకు అయితే కారం సరిపోతుంది, ఎక్కువ వద్దు, మళ్ళీ కారం అయిపోతుంది, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి. ఈ మసాలా అంతా ఒకసారి మొత్తం కలుపుకోవాలి, మంచిగా మిక్స్ అయిపోతుంది మసాలా. తర్వాత అయితే మష్రూమ్స్ వేసి కలుపుకోవాలి. ఇక్కడ చరణ్ కూడా వచ్చేసాడు, మేము ఏదో చేస్తున్నామని చెప్పేసి డోర్ వేసుకొని చేస్తున్నా, డోర్ కొడతా ఉన్నాడు తీసేంత వరకు. ఇంకా ఫైనల్గా కర్రీ అయిపోవచ్చిందండి, కొద్దిసేపట్లో అయిపోతుంది. ఒక 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక ప్యాకెట్ కాబట్టి 1 గ్లాస్ సరిపోతుంది, ఇంకెక్కువైతే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసామంటే ఒక 5 మినిట్స్ లోపు అయితే ఉడికిపోతుంది మష్రూమ్స్. ఇంకా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, మష్రూమ్స్ అయితే ఉడికిపోయిందండి. నన్ను ఎత్తుకోమని అయితే ఇబ్బంది పెడుతున్నాడు ఇక్కడ చరణు. అంతలో పాప కూడా వచ్చేసింది మళ్ళీ. ఆయిల్ పైకి తేలిందంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. ఒకసారి చెక్ చేసుకోండి మష్రూమ్స్ ఉడికాయా లేదా అని చెప్పేసి. ఉప్పు కారం కూడా టెస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడైతే గరం మసాలా యాడ్ చేస్తున్నాము. మీ దగ్గర ఏ మసాలా ఉన్నా గరం మసాలా యాడ్ చేసేయండి, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకున్నాము. మష్రూమ్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా సింపుల్గానే అయిపోతుంది మష్రూమ్స్ కర్రీ. ఇక్కడైతే మా వదిన వడ్డిచ్చేస్తుంది నాకు తినమని, ముందుగానే టేస్ట్ ఎలా ఉందో అని. రైస్ లేకైనా చపాతీ లేకైనా పూరీలు లేకైనా చాలా బాగుంటుందండి. మేమైతే రైస్ చేస్తున్నాము నైట్, ఇంకా రైస్తోనే తింటున్నాము. ఫస్ట్ చరణ్కి అయితే తినిపించేశాను, చరణ్ కూడా బాగా నచ్చేసింది. ఇక్కడ నేను కూడా టేస్ట్ చేస్తున్నాను. నిజం చెప్పాలంటే మష్రూమ్స్ కర్రీ చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను తినడం కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching this video.